ఈ రోజు పదమూడవ రోజు వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వేసవి శిక్షణ క్రీడాకారులకు వెయ్యి మంది పిల్లలకు పౌష్టికాహారం అందించిన దాతలు సింహాద్రి నాయుడు సహకారంతో పౌష్టికాహారం అందించడం జరిగింది. వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పాబోలు సత్యనారాయణ, కార్యదర్శి స్నేహ సురేష్ దాతకు కండువా కప్పి ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు పాబోలు సత్యనారాయణ, కార్యదర్శి స్నేహ సురేష్, ఏసి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ సభ్యులు కనకట్ల రఘురాం ముదిరాజ్, అడ్వకేట్ రంగారావు, మాజీ అధ్యక్షులు దాసరి అనంతరామారావు, శేషగిరిరావు, నలుబోలు బలరామయ్య నాయుడు, దద్దులు రమణయ్య తదితరులు పాల్గొని ఘనంగా పిల్లలకు పౌష్టికాహారం అందించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
కోడిగుడ్డు అన్ని త్వరగా త్వర త్వరగా ఇస్తున్నారు. అదేవిధంగా మనోళ్ళు కూడా త్వర త్వరగా ఇచ్చి పంపించవలసిందిగా కోరుతున్నాము. దద్దులు రమణయ్య గారు, రంగారావు గారు, కొత్త రామారావు గారు, మెంట మెంట రామారావు గారు, అలాగే మురళి, సేగు రమేష్ గారు, పూర్తి గోవిందయ్య గారు, ఇంకా తదితరులు ఈ కార్యక్రమాన్ని చాలా తిరువిధి నారాయణరావు గారు అసోసియేషన్ లో చాలా యాక్టివ్గా ఈసారి బాగా వర్క్ చేస్తున్నారు. ఆయన గతంలో తిరువిధి నారాయణరావు గారు బాగా చేసేవారు. గత నాలుగేళ్లుగా ఆయన విదేశాలకు వెళ్ళారు. మళ్ళీ ఇప్పుడు వచ్చిన సందర్భంగా ఇక్కడ పౌష్టికాహారానికి అందరినీ లైన్లో పెట్టి తిరువిధి నారాయణ గారు అందరికి అందిస్తున్నారు.
చేస్తున్నటువంటి దాత గారు కర్ణాటి సింహాద్రి నాయుడు గారు మనం అడిగి అడగదలకే నేను ఇస్తాను అని ముందుకు వచ్చిన వ్యక్తి. వారికి ఒకసారి పిల్లలందరూ కూడా క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మేము అడిగితే ఇచ్చేది వేరే, స్వచ్ఛందంగా ఇచ్చేది వేరే. స్వచ్ఛందంగా వచ్చి ముందుకు వచ్చి ఇచ్చిన దాత కర్ణాటక సింహాద్రి నాయుడు గారు.
అందులో భాగంగా ఈరోజు పదమూడవ రోజు వేసవి శిక్షణా శిబిరంలో ఉన్నటువంటి క్రీడాకారులకి పౌష్టికాహారం అందజేయడం జరుగుతుంది. ఈనాటి కార్యక్రమానికి దాత సింహాద్రి నాయుడు గారు, ప్రముఖ కాంట్రాక్టరు మరియు మా అసోసియేషన్ వాకర్ సభ్యులు. ఆయన ముందుకొచ్చి ఈరోజు ఈ కార్యక్రమానికి దాతగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది పదహారవ తారీఖు వరకు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్విరామంగా జరుగుతుంది. కాబట్టి పిల్లలందరూ ఈ సదావకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాము.
సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ద్వారా వేసవిలో శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు పౌష్టికాహారాన్ని అందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన సింహాద్రి నాయుడు గారు, మన ఏసీ స్టేడియం వాకర్స్ అసోసియేషన్లో ఆయన ఒక సభ్యుడు, ఆయన ముందుకొచ్చి దాతగా వ్యవహరిస్తున్నారు. ఆయనకి మన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ తరఫున హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆయన ప్రతిరోజు ఇక్కడికి వాకింగ్ వచ్చి చేస్తూ, ఇక్కడ జరిగే ప్రోగ్రామ్స్ చూస్తూ, వాళ్ళకి మన వంతుగా మన బాధ్యతగా ఒక రోజు ఇస్తే బాగుంటుందనే దృష్టితో ఎవరు మేము అసోసియేషన్ టీం కానీ ఎవరు అడగకుండానే వారంతట వారే ముందుకొచ్చి ఈరోజు ఈ పిల్లలందరికీ కూడా దాదాపు ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది పిల్లలకి ఆయన పౌష్టికాహారం అందిస్తున్నారు. ఆయనకి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని మనం దాదాపు ఇరవై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం మే ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ దాకా నిర్విరామంగా జరుపుకుంటున్నాము. అందుకు సహకరించిన దాతలకి అందరికీ కూడా అభినందనలు. ముఖ్యంగా ఈ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ పిఎస్టీలు ప్రెసిడెంట్ కానీ సెక్రటరీ, ట్రెజరర్ ఈ కార్యక్రమాన్ని మొదటి స్టార్ట్ చేసిన నుంచి ఘనంగా నిర్వహిస్తున్నారు. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నేను ఒకరుగా వస్తూ ఉంటున్నాను. సరే, ఇక్కడ జరిగే కార్యక్రమాలు చూసి ఇవ్వాలనిపించి పిల్లలకి ఏదో మనకు తగ్గ సహాయం మనం చేద్దామని ఈ విధంగా ఇవ్వడం జరిగింది. బాగుంది.
ఏసి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ రెండు వేల ఇరవై ఐదుకు గాను ప్రెసిడెంట్గా ఉంటున్నాను. నా పేరు సత్యనారాయణ, మా సెక్రటరీ సురేష్ గారు, అలాగే మా మిత్ర బృందం అంతా కూడా పౌష్టికాహారాన్ని సంయమనంతో చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. ఈరోజు పౌష్టికాహార దాత కర్ణాటి సింహాద్రి నాయుడు గారు, వీరు వీరికై వీరు ఈ ప్రోగ్రాం తెలుసుకునేసి పౌష్టికాహారాన్ని నేను ఇస్తానని చెప్పేసి ఇచ్చిన దానికి మన అసోసియేషన్ తరఫున, ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రోగ్రాం ఈ ప్రోగ్రాంల ముఖ్య ఉద్దేశం పిల్లలకు పిల్లల పౌష్టికాహారం తీసుకోవడంలో ఎంత మేలంటే, నిన్న వచ్చిన డాక్టర్లందరూ కూడా ఆ ప్రోటీన్ తీసుకుంటే చాలా ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి చెప్పారు. అలాగే ఈ ప్రోగ్రాంలో తన మన భేదం లేకుండా పిల్లలందరూ కూడా క్యూ లైన్లో నిలబడి సంయమనంతో సంయమనం పాటించి ఈ ప్రోగ్రాంని సక్సెస్ఫుల్గా పిల్లల వల్ల మాకు, మా వల్ల పిల్లలకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.